కొడుకు పెత్తందార్ ఎవడైతేనేం ఎవడైతేనేం, ఎవడైనా వాడు పెద్ద చదువుకున్నవాడు కావచ్చు, తర్వాత పసిబాలుడు కావచ్చు, వాడితో చిన్నపిల్లవాడితో కొట్లాడే వాళ్ళు ఉంటారు, పండు ముసలితో కొట్లాడే వాళ్ళు ఉంటారు. బిచ్చగాడు లచ్చిమొగడు, బాగా ధనవంతుడు లచ్చిమొగడు అంటే బాగా ధనవంతుడితో కొట్లాడేవాడు ఉంటాడు, బిచ్చగాడితో కూడా కొట్లాడేవాడు ఉంటాడు. అట్లా ఎవడైనా మనకు వాదు చేద్దామనుకుంటే, పోట్లాడాలనుకుంటే ఎక్కడైనా మనం పోట్లాడతాము అని మానవీయమైన ఒక లోపాన్ని, మానవ మనస్తత్వంలో ఉండే ఒక లోపాన్ని ఈ కవిత ద్వారా చాలా చమత్కారంగా Kaloji గారు చెప్తున్నారు. ఈయన సరే ఇటువంటి ఒక చిలిపి కవిత్వం మాత్రమే కాకుండా అతి సీరియస్గా సామాజిక వ్యవస్థను ప్రశ్నిస్తూ అన్నపు రాసులు ఒకచోట, ఆకలి మంటలు ఒకచోట, కళా ప్రదర్శనము ఒకచోట, కళారాధకులు ఒకచోట అని సమాజంలో పేద ధనిక అంతరాలు ఎట్లా ఉన్నాయో అనేది ఈ కవితలో చూపించాడు. ఇటువంటి పేద ధనికమైన అంతరాలు సమాజంలో ఉండడం వల్ల సమాజం సంక్షుభితంగానే ఉంటుంది. కాబట్టి ఈ అంతరాలు పోవాలని ఈ కవితలో ఆయన సూచనప్రాయంగా చెప్తున్నాడు. మనిషి ద్విపాద జంతువు అన్నాడు ఒక చోట. రెండు పాదాలున్న జంతువు లాంటి వాడు సంస్కారం నేర్చుకోకపోతే, సంస్కారం ఉండకపోతే ద్విపాద జంతువు అని ఆయన చెప్పాడు. తర్వాత ఒక కవి, ముఖ్యంగా Kaloji లాంటి కవి ఒక ప్రత్యేక పరిణామం పొంది ఈ రకమైన ప్రశ్నించే మనస్తత్వం, ప్రశ్నించే భావజాలం ఉన్నటువంటి కవిగా ఎట్లా ఎదుగుతాడు అంటే ఆయన పుట్టిన కుటుంబము, ఆయనకు సమాంతరంగా ఉండే సాహిత్య సామాజిక పరిస్థితులు ఇవన్నీ కూడా ఆయనకు ఒక ప్రత్యేకమైన వ్యక్తిత్వాన్ని, ప్రత్యేకమైన మూర్తిమత్వాన్ని రావడానికి దోహదం చేస్తాయి. ఈ Kaloji ఈయన కవిత్వం, ఈయన 1914లో ఈయన జన్మించారు. అప్పటి వరకు వాళ్ళ తండ్రి గారు కూడా ఒక గ్రంథాలయం స్థాపించడానికి ప్రయత్నం చేశారు. అంటే ఆ విధంగా చదువు పట్ల, గ్రంథాల పట్ల అంత అభిలాష ఉన్నటువంటి కుటుంబ నేపథ్యం నుంచి ఆయన వచ్చారు. ఆ సమయంలో ఈ గ్రంథాలయ ఉద్యమం కూడా ఇక్కడ జరిగింది. 1930లో ఆంధ్ర మహాసభ ఏర్పడే వరకు ఈ ఉద్యమం, ఆయన పుట్టినప్పటికీ ప్రారంభమైనటువంటి గ్రంథాలయ ఉద్యమం 1930 వరకు కొనసాగింది. తర్వాత 30లో ఆంధ్ర మహాసభ రావడం వల్ల ఈ గ్రంథాలయ ఉద్యమంలో ఉండేటువంటి భావజాలం ఆంధ్ర మహాసభగా రూపాంతరం చెంది మళ్ళీ ఆ రకంగా కొనసాగింది. తర్వాత అది వరకే 1901లో శ్రీకృష్ణదేవరాయాంధ్ర భాషా నిలయం ఏర్పడింది.
తర్వాత ఇంతకుముందే నేను చెప్పాను, ఆయన తండ్రి 1920లో మడికొండలో ఒక గ్రంథాలయాన్ని ఏర్పాటు చేయడానికి ప్రతాపరుద్ర గ్రంథాలయము అనే పేరుతో ఒక గ్రంథాలయం ఏర్పాటు చేయడానికి ప్రయత్నం చేశారు. ఆయన ప్రధాన భాగస్వామిగా ఉండి గ్రంథాలయాన్ని ఏర్పాటు చేశారు. తర్వాత 1930లో ఆంధ్ర మహాసభ ఏర్పడే నాటికి కాళోజీ 16 సంవత్సరాలున్న యువకుడు. ఈ సమయంలో ఎవరికైనా సమకాలీనంగా సమాంతరంగా ఏం జరుగుతుంది దాని మీద దృష్టి ఉంటుంది. దానివల్ల ఒక ప్రత్యేకమైన వ్యక్తిత్వం ఏర్పడుతుంది. దీనికి ఎవరు దీనికి అతీతులు గారు. పక్కకు అంత గుండాలు స్నేహితులు ఉంటే వాడు గుండా అవుతాడు, పక్కకు అందరూ చదువుకున్న వాళ్ళు స్నేహితులు ఉంటే వాడు చదువుకున్నవాడు అవుతాడు. ఏ రకంగా మనకు ఆ వాతావరణం ఉంటే మనం ఆ రకంగా పరిణమించేటువంటి అవకాశం ఉంటుంది. తర్వాత 1938లో హైదరాబాద్లో స్టేట్ కాంగ్రెస్ ఏర్పడింది. కాంగ్రెస్ రాజకీయాలు కూడా ఆ కాలంలో చాలా ప్రభావం చూపించినాయి. అప్పటికి 24 ఏళ్ల యువకుడు అయ్యాడు ఆయన. వకాలతు చదివాడు. తర్వాత వరంగల్, హైదరాబాద్లో విద్యాభ్యాసం చేశాడు. అనేక విషయాలకు తన మేధాశక్తితో చాలా కొత్త నిర్వచనాలు, ఈ పారిభాషికంగా వాడేటువంటి పదాలకు కొత్త నిర్వచనాలు ఆయన ఇచ్చాడు. ఆయన ఒక చోట కస్టడీ గురించి చెప్తాడు. కస్టడీ అంటే పోలీసులు నేరస్తుని అరెస్ట్ చేసి లోబడ వేసి బాధడం కాదు. కస్టడీ అంటే ఏమిటంటే వాడు తప్పు చేసినప్పుడు వాని నుంచి బాధితులైన వ్యక్తులు వీడిని ఎక్కడ హింసిస్తారో, ఎక్కడ భౌతిక దాడి చేస్తారో అని వాడిని మొదలు రక్షించాలి. వాడిని శిక్షించాలన్నా, వాని నేరం నిరూపించాలన్నా.